పశ్చిమ గోదావరి జిల్లా సరిపల్లి గ్రామంలోని అంబేద్కర్ భవనంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలని కోరారు. రాజ్యాంగపరంగా జనాభా లెక్కలు చేపట్టకుండా రాష్ట్రాలు వర్గీకరణ చేసేందుకు వీలుండదని సోడదాసి శ్రీధర్ అన్నారు. గతంలోనే న్యాయస్థానాలు వర్గీకరణ చెల్లదని తీర్పునిచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వర్గీకరణ జరగకుండా ఉంటేనే మాలమాదిగలు ఐక్యంగా తమ హక్కులను సాధించుకోగలరని తెలియజేశారు.
2004లో కొట్టేసింది ఐదుగురు ధర్మాసనం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు ఐదుగురు ధర్మాసనంలో ఇచ్చినటువంటి ఇదే చట్టాలు ఉన్నాయి అప్పుడు ఉన్నటువంటి చట్టాలు. ఈ 2000 మళ్ళీ 24కి వచ్చేటప్పటికి 20 సంవత్సరాల్లో చట్టాలు ఏ సవరణ జరగలేదు పార్లమెంటు. కానీ మరి అయ్యే చట్టాలని ఆ జడ్జిలు కొట్టివేసిన ఐదుగురు జడ్జిలు కొట్టివేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఆరుగురు జడ్జిలు దీన్ని ఏ విధంగా సపోర్ట్ చేశారు అన్నది దానికి వాస్తవమైనటువంటి ఏ డేటా లేదు. 28 రాష్ట్రాల్లో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 97లో రామకృష్ణ రాజు అనే ఒక కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్గీకరణకి ఇస్తే దాన్ని కొట్టివేయడం హైకోర్టు అనేటువంటి దాన్ని కొట్టివేయడం జరిగింది. హైకోర్టు ఇస్తే దాన్ని స్టే ఇస్తే దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసి దాన్ని కొట్టివేయడం. మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత చట్టాలు ఏం మార్చుకోకుండా అదే ఉన్న చట్టాలని ఇక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు ఏ విధంగా దీన్ని సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.